ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇంటి vastu గనక సరిగ్గా ప్రామాణికంగా ఒక మంచి శాస్త్రపరంగా కడితే అది విధినే మారుస్తుందా అని అడుగుతారు. జాతకం ఎలా ఉంటే అలాగే అవుతుంది సార్, మీ ఇంటి vastu ఏం చేస్తుంది అని మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను ఒకటే చెప్తానండి, జాతకం బాగున్న వ్యక్తికి చెప్తున్నా, జాతకం బాగున్న వ్యక్తికి ఒక సంపూర్ణమైన vastu దోషం ఉన్న ఇంటి లోపల కూర్చోబెడితే అర్థమవుతుంది vastu బలమేంటో. అర్థమైందా నా పాయింట్? ఒకవేళ పరిపూర్ణమైన vastu గృహం గనక మీరు నిర్మిస్తే, గుర్తుపెట్టుకోండి, పరిపూర్ణమైన vastu గృహం నిర్మిస్తే మీకు మరి మీ తలరాతనే మారుస్తుందా లేదా, ఈ ఎపిసోడ్లో మొత్తం మనం తెలుసుకుందాం. సో చూడండి, ఇక్కడ ప్రశ్న, ఇంటి vastu విధినే మారుస్తుందా? 100% మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ మాట రాసి పెట్టుకోండి. ప్లస్ ఎంతవరకు మారుస్తుంది కండిషన్స్ చూడండి. విధిని మార్చడం ఎవ్వరి తరం కూడా కాదు అంటారు. ఇది నిజమే కదా, అందరూ మాట్లాడేది ఇదే, రైట్. మరి శాస్త్రీయ గృహమైన అశాస్త్రీయ గృహమైన అందులో నివసించే వారి పరిస్థితి, ఆర్థిక, శారీరక, మానసిక పరిస్థితులు మార్పులు గమనించవచ్చు. మీరు ఒక శాస్త్రీయమైన గృహంలో పెట్టి చూడండి, అశాస్త్రీయమైన గృహంలో పెట్టి చూడండి, డిఫరెన్సెస్ అనేవి మీకు తెలుస్తాయి. సార్ మేము ఇంట్లో రెంట్ ఉన్నాం, మాకు అసలు ఏది కలిసి రాదు, ఆ ఇంట్లోకి పోయినా అబ్బా ఎంత ప్రశాంతంగా ఉన్నాం సార్. ఎందుకు వచ్చిందండి ఈ మాట? మరి అంటే గృహం అనేది వీళ్ళకి కలిసి వచ్చిందా లేదా మీరు ఆలోచన చేయాలి. ఓకే, అట్లాగే 10 సూత్రాల vastu పండితులు ఈ ఇల్లు ఇలా కడితే మీరు కోటీశ్వరులు అవుతారని మాయమాటలు చెప్పి సమాజం మొత్తం నడిపిస్తూనే ఉన్నారు. సో 10 సూత్రాలంటే ఏంటండి? కొన్ని అయితే నాకు తెలుసు, చూడండి. దక్షిణం అన్నిటికంటే ఎత్తుండాలి, ఇంటికంటే ఎత్తుండాలి, పడమర ఇంటికంటే ఎత్తుండాలి, పడమరలో అన్నిటికంటే బరువులు ఉండాలి, దక్షిణంలో అన్నిటికంటే బరువులు ఉండాలి, nairuthi లో అన్నిటికంటే బరువులు ఎక్కువ ఉండాలి, పెద్ద పెద్ద సంచులు ఉండాలి, పెద్ద పెద్ద బండరాళ్ళు ఉండాలి, nairuthi అన్నిటికంటే ఎత్తు పెడితే మంచిది, nairuthi కాంపౌండ్ ఎత్తు చేస్తే మంచిది, nairuthi బెడ్రూమ్ ఎత్తు చేస్తే మంచిది, ఈశాన్యం పల్లం చేయాలి, గుంత చేయాలి, ఈశాన్యం మూలకే సంపు కొట్టాలి, ఈశాన్యం మూలకే బోరు కొట్టాలి, ఈశాన్యంలోనే డోర్ పెట్టాలి, తూర్పు ఈశాన్యంలోనే డోర్ పెట్టాలి, ఉత్తర ఈశాన్యంలోనే డోర్ పెట్టాలి, పడమర వాయువ్యంలోనే డోర్ పెట్టాలి, కిచెన్ అనేది కేవలం ఆగ్నేయంలోనే పెట్టాలి, మాస్టర్ బెడ్రూమ్ అనేది కేవలం nairuthi లోనే ఉండాలి, బ్రహ్మస్థానంలో పిల్లలు వచ్చినా ఏమి కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఇల్లు కట్టుకోవచ్చు, గేట్ అయినా డోర్ అయినా అన్నీ ఈశాన్యంలోనే ఉండాలి, దక్షిణ ఫేసింగ్ అయినా ఈశాన్యంలో ఉండాలి, పడమర ఫేసింగ్ అయినా తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం చాలా అద్భుతంగా యోగిస్తుంది. ఇలాంటి 10 సూత్రాలు తీసుకొని మార్కెట్లోకి వెళ్ళి మీరు కోటీశ్వరులు అవుతారంటే ఎట్లాగండి?
సో విధినే మార్చడం అంటే ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం చేయాలంటే పెళ్లి చేసుకునే సమయం గుర్తుపెట్టుకోండి. అబ్బాయికి అమ్మాయికి ఎలాంటి మ్యాచింగ్ చేస్తే వాళ్ళ నక్షత్రాలు వాళ్ళ జాతక పొంతన ఎలా ఉంటే వాళ్ళు బాగుంటారు అని ముందే మనం చూసుకొని వాళ్ళకి పెళ్లి చేసేస్తాం. అలాగే ఒక గృహ నిర్మాణానికి సంబంధించిన కొలత ప్రమాణం, ఆ ఇంటిలో నివసించే వాళ్ళ కొలత ప్రమాణం అంటే వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఏ సమయంలో పుట్టారు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ ఫ్రీక్వెన్సీస్ ఏంటి, ఈ ఇంటి ఫ్రీక్వెన్సీస్కి ఎలా మ్యాచ్ చేయాలి, ఇదే శాస్త్రీయ గృహం అంట. వాళ్ళు వాళ్ళ నక్షత్రాలకు మ్యాచ్ అయిన ఇంటి లోపలుంటే నిజంగా ఆ ఇంటి లోపల అడుగు పెట్టిన మరో క్షణం ఒక ప్రశాంతవంతమైన వాతావరణాన్ని వాళ్ళు ఆనందిస్తారు. నిజంగా ఎన్నో ఇండ్లు నేను కట్టిపించాను కదా రీసెంట్గా, అంటే కట్టిపించే టైంలో ఏ టైం పడితే ఆ టైం చాలా చోట్ల వెళ్ళాం కాబట్టి మొన్న కట్టిపించే టైంలో రేపల్లెలో వెంకట్ భండారు, ఆయన కేవలం ఒక చిన్న టిఫిన్ సెంటర్ మెయింటైన్ చేస్తాడు. 11 అడుగుల వెడల్పు ఇల్లు, పొడవు వచ్చేసేసి ఒక 3 రూమ్ల పొడవు ఇల్లు. ఈ చిన్న ఇంటికి ఇప్పటికి ఓ 3-4 సార్లు విజిట్ తీసుకున్నాడు. అసలు వాళ్ళ ఇంటికి నేను విజిట్ చేసి ఆ రూమ్లో 10 నిమిషాలు ఉంటే నిజంగా మీరు ఆ తిరుమలకు వెళ్ళి ఆ గర్భగుడిలో కూర్చుంటే ఏ కొలతలైతే ఉన్నాయో అవే కొలతలు అక్కడ సెట్ చేశాం. 11 ఫీట్ల 8.25 ఇంచుల వెడల్పు పొడవుతో సెట్ చేసాం. చాలా అద్భుతంగా ఉందండి, చాలా చాలా బ్యూటిఫుల్. ఇంకా కొన్ని పాయింట్స్తో ఉన్నాయి దాంట్లో. సో చాలా బ్యూటిఫుల్గా హౌస్ అనేది ఉంది. మంచి ఫ్రీక్వెన్సీస్. ఒక నలుగురు ఐదుగురు వచ్చి కూడా చూశారు, చెక్ చేశారు. నేను యూట్యూబ్లో కూడా వీడియో పెట్టేశాను. సో ఇల్లు అనేది 100% పాజిటివ్నెస్ ఇస్తుంది. ఆ గృహ యజమానులు, వాళ్ళ భార్య అనుకోండి, వాళ్ళ అన్న అనుకోండి, మేస్త్రి అనుకోండి, అందరూ కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు అక్కడ. సో నిజంగా కడితే అలాంటి ఇల్లు కట్టాలి, గుర్తుపెట్టుకోండి. సో విధిని మార్చడం ఎవరి తరమైనా అవుతుందా అంటే శాస్త్రీయ గృహంతో మాత్రమే సాధ్యమవుతుంది. దానితో పాటుగా కొన్ని శాస్త్రపరమైన రెమెడీస్ కూడా ఉంటాయి, అంటే ఆధ్యాత్మికంగా అనుకోండి, లేదంటే ఆస్ట్రాలజీ పరంగా అనుకోండి ఉంటాయి. సో 10 సూత్రాల వాస్తు పండితులు అయితే చెప్పేశాం. విధిని పాక్షికంగాను కొన్ని సందర్భాలలో ఎక్కువగాను మార్చుకునే అవకాశం 100% ఉంది. నీ శ్రమ, నీ పట్టుదల వలన, దైవశక్తుల వలన, ఇంటి బలం వలన కొంత మేరకు సహకరించగలవు. సో ఇందాక చెప్పిన సేమ్ పాయింట్స్. పెద్ద సమస్య చిన్నగా మారుతుంది కానీ సమస్య మొత్తం పోదు. యాక్సిడెంట్ అయి కాలు ఇరగాలని మీ విధిలో ఉంటే యాక్సిడెంట్ కాక మానదు, బట్ కాలు ఇరగకుండా జస్ట్ కాలుకు దెబ్బ తగులుతుంది.
ఒక 4 రోజులు బెడ్ రెస్ట్ అయిపోతాం. హాస్పిటల్కి వెళ్ళాలండి, హాస్పిటల్లో పడాల్సిందే, రైట్. చిన్న సమస్యతో హాస్పిటల్లో పడ్డాం, మంచిదే కదా, మేజర్ సమస్య లేదు కదా. మేజర్ సమస్యను తగ్గించడానికి మాత్రమే ఒక vastu ఇంటి గృహ నిర్మాణం మనకు పనిచేస్తుంది. శాస్త్రీయంగా మీరు ఇంటి నిర్మాణం చేసుకుంటే అది 100% మీకు యోగిస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, పెద్ద సమస్య చిన్నగా మారుతుంది కానీ సమస్య పోకుండా ఉండదు. గ్రహ దోషం నివారణకు ఆ గ్రహ రత్నము, ఓకేనా, ధరించడం వలన కొంత లాభం అనేది 100% ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి పాయింట్. నెక్స్ట్, జబ్బు రావడం విధి, కానీ వైద్యంతో నయం చేసుకోవడం పురుషార్థం, గుర్తుపెట్టుకోండి మాట. అలాగే విధిని బట్టే తల్లిదండ్రులు, గృహము, భార్యా పిల్లలు సమస్యలు 100% ఉంటాయి. కష్ట నష్టాలు రావడము విధి, సులువుగా సాల్వ్ చేసుకోవడం చాలా ఈజీ అన్నమాట. ప్లస్ దానినే పురుషార్థము అంటారు. సమస్యలు లేకుండా మనిషి ఉండడండి, సమస్యలు 100% వస్తాయి. అసలు వాడికి ఎంత పెద్ద సమస్య వచ్చిందిరా బాబు, వాడు ఎట్లా సాల్వ్ చేసుకున్నాడో అర్థమే కాలేదు మాకు అని మాట్లాడుతుంటారు. ఎప్పుడన్నా వినండి ఒకసారి ఈ మాట. అసలు వానికి వచ్చిన సమస్యలు తీరడమే లేదు అని ఒక్కొక్క చోట మాట్లాడతారు. అరే వానికి ఎంత పెద్ద సమస్యలు వచ్చినా వాడు ఎట్లా సాల్వ్ చేసుకున్నాడు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అరే 2 రోజుల్లో సాల్వ్ అయిపోయింది ఎట్లా? ఆలోచన విధానం అనేది ఒక ప్రశాంతవంతమైన వాతావరణం ఉండే ఇంటి లోపల కూర్చున్నా, ఒక దేవాలయంలో కూర్చున్నా ఆలోచన విధానం మారి ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది ఒక శాస్త్రీయంగా కట్టబడిన గృహ నిర్మాణంలో మీరు ఉంటే అది 100% ఒక మంచి ఆలోచనను మిమ్మల్ని కలిగించి మీరు అందులో ఉండడం వల్ల ఒక మంచి ప్లానింగ్ చేసి దాన్ని సాల్వ్ చేసేసుకుంటారు. That is the system of original vastu conditions, గుర్తుపెట్టుకోండి. అలాగే విధిని బట్టే తల్లిదండ్రులు, గృహము, భార్య, పిల్లలు సమస్యలు ఉంటాయి. దానికి తగిన మార్పులు చేసుకొని సుఖ జీవనం కలిగి ఉండాలి. సో మరి ఇంటి vastu విధినే మారుస్తుందా అంటే 100% మారుస్తుంది. కంప్లీట్గా మారుస్తుంది అనేది కాదు, చాలా సింపుల్గా స్మూత్గా అయ్యే లైఫ్ అనేది మీకు క్రియేట్ చేస్తుంది. సో నిజంగా ఒక మంచి ఇంటి నిర్మాణం చేసుకోండి, మీరందరూ బాగుండాలని కోరుతూ మీ Hari Vastu హరి. ధన్యవాదాలండి. Thank you.